ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారమండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆయురారోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు video ఏంటంటే, ఇష్టమైన వాళ్ళ పేరుని 11 సార్లు ఇలా చెప్తే వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే నువ్వే కావాలని ఏడుస్తూ మీ దగ్గరకు వస్తారు. మీ మధ్య ఏదైనా గొడవ జరిగిందనుకోండి, అంటే గొడవ ఎందుకు జరిగిందనేది ఇప్పుడు మనకు అనవసరం, ఆ మ్యాటర్ కాదు. ఎందుకు అంటే ఈరోజు ఏం జరిగినా సరే మీకు డిస్టెన్స్లో ఉన్నవాళ్ళు, అలాగే మీకు దూరంగా ఉంటున్నవాళ్ళు, మరియు మీకోసం ఏడుస్తూ మీకోసం పిచ్చెక్కిపోయి అండ్ మీరు లేకపోతే అసలు నాకు బ్రతుకే లేదు అనుకుంటూ మీకు కాల్ చేయాలి అంటే, అలాగే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి రావాలి అంటే ఈరోజు నేను ఒక విషయం మీతో చెప్పాలి అనుకుంటున్నాను. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. సో మీరందరూ టైటిల్ చూశారు కదా, ఎగ్జాక్ట్లీ వాళ్ళ కోసమే ఈ video అనేది. ఈ మధ్య ఏంటంటే రిలేషన్షిప్లో కావచ్చు, ఫ్రెండ్షిప్లో కావచ్చు, నార్మల్గా చాలా చాలా క్లోజ్ అయిపోయి ఉంటున్నారు. బట్ అంత క్లోజ్నెస్ పెరిగిన తర్వాత వన్స్ ఒక్కసారిగా ఏదైనా మీ ఇద్దరి మధ్య జరిగి దూరం పెరిగినా కూడాను ఒక పర్సన్ కొంచెం అడ్జస్ట్ అవ్వగలరు, తట్టుకోగలరు. బట్ ఇంకొక పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రాణం పోయినంతగా బాధపడిపోతూ ఉంటారు. మళ్ళీ ఆ పర్సన్ మన కోసం వస్తే బావుండు, మళ్ళీ మా రిలేషన్ మళ్ళీ స్టార్టింగ్లో లాగా ఉంటే బావుండు అని అనుకుంటూ ఉంటారు. సో వారి కోసం అసలు మేము ఏం చేయాలి? మేము ఎన్ని కాల్స్ చేస్తున్నామో, అసలు ఎన్ని టెక్స్ట్లు పెడుతున్నామో ఏమాత్రం వాటి గురించి పట్టించుకోవట్లేదు. అసలు ఎలా వాళ్ళు మేము కలిసి ఉండాలి? ఈ విధంగా చాలామంది వారి కోసం తపన పడిపోతూ ఉంటారు.
నిజంగా మీ రిలేషన్షిప్లో వాళ్ళు ఎందుకు మిమ్మల్ని వదిలేశారు అనేది కొంచెం పక్కన పెట్టేద్దాం. అసలు మీ మధ్య దూరం పెరగడానికి చాలా రకాల రీజన్స్ అనేవి ఉండొచ్చు. అంటే మీరేదైనా హర్టింగ్గా మాట్లాడినప్పుడు వాళ్ళు కొంచెం ఫీల్ అయిపోయి ఉండటం, లేకపోతే వాళ్లే కోపంతో ఒక మాట మాట్లాడి మిమ్మల్ని అవాయిడ్ చేసినా కానీ, లేదా ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్తున్నాను, వాళ్ళు వేరే ఆప్షన్ చూసుకుని మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే, వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ నువ్వే కావాలి అని మీ దగ్గరికి వస్తారు. అలాగే స్పాట్లో మీకు ఇమ్మీడియట్గా కాల్ కూడా చేయొచ్చు. ఇలా ఏదైనా జరగచ్చు. అంటే మీకు టెక్స్ట్ చేయటం, లేదా కాల్ చేయటం, లేదా మిమ్మల్ని డైరెక్ట్గా మీట్ అవ్వటం కానీ, ఇలా ఏదో ఒకటి కన్ఫామ్గా జరుగుతుంది. అంటే ఇన్స్టెంట్గా మీరు నేను చెప్పినట్టు చేయటం వలన వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి స్పాట్లో ఏమనిపిస్తుందంటే మీ మెమరీస్ వాళ్ళకి గుర్తు రావటం కావచ్చు, లేదా ఇమీడియట్గా ఏదేమైనా సరే నేను తనతో కలిసి బతకాలి, తనతోనే జీవించాలి, తను తప్ప నాకు అసలు ఎవరు వద్దు అనే విధంగా వాళ్ళు ఇంట్రెస్ట్తో ఇష్టంతో పిచ్చెక్కిపోయి మీకోసం ఏడుస్తూ మీరు ఇంటికి వస్తారు.
అసలు ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారు, నిజంగా వస్తారా అని మీ అందరికీ డౌట్ కూడా రావచ్చు. నేను చెప్పినట్లు చేస్తే ఖచ్చితంగా మీకు ఇష్టమైన వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. ఆల్రెడీ మీరు ఒక జోన్లో ఉంటారు. అంటే చాలామంది ఇప్పుడు ఒక పెయిన్లో ఉంటారు, చాలా ఏడుస్తూ ఉంటారు. ఆ పర్సన్ మళ్ళీ రావాలి, నా కోసం రావాలి అని చాలా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. సో ఆ పర్సన్ మీకోసం తప్పకుండా వస్తారు. వాళ్ళు ఎక్కడున్నా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ ఖచ్చితంగా వస్తారు. ఆ తర్వాత మీరు ఈ video చూసి కమెంట్ కూడా పెడతారు.
అంటే నా లైఫ్లో ఇది జరిగింది, ఖచ్చితంగా మేము ఇంకా విడిపోయాము, ఇంకా లైఫ్లో మేము కలవము అనుకున్న టైంలో మీరు ఈ video చూసి నేను ఇలా చేయటం వల్ల మేము మళ్ళీ కలిసిపోయాము అనే కామెంట్స్ ఖచ్చితంగా ఈ వీడియోకి వస్తాయి. సో ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను. మీరేం చేస్తారు అంటే, ఇది నిజంగా మీరు హానెస్ట్గా ఇష్టపడితేనే, వారి కోసం మాత్రమే చెప్తున్నాను, హానెస్ట్గా ఉంటేనే మీరు ఏడుస్తారనుకోండి, వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలని కోరుకుంటారు. అదే మీరు ఫేక్ అనుకోండి, అంటే వాళ్ళు ఎలా పోతే మనకెందుకు, పోతే పోయారులే అని వదిలేసి ఊరుకుంటారు. కానీ ఇక్కడ మీరు చాలా ఇష్టం చూపిస్తున్నారు కాబట్టి అది మనం ట్రూ లవ్ అని కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు. అయితే మీరేం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరేం చేస్తారంటే, నార్మల్గా ఎవరినైతే మీరు మిస్ అవుతున్నారో, అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ, వాళ్ళ నేమ్ ఉంటుంది కదా, ఆ నేమ్ ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. నేమ్ ఎలా మర్చిపోతామండి అని మీరు అనుకుంటారేమో, బట్ నేను నార్మల్గా క్యాజువల్గా చెప్తున్నాను. అలాగే దీనిని చెయ్యటానికి మీరు ఎక్కడైనా సరే చాలా ప్రశాంతమైన ప్లేస్ చూసుకోండి. అంటే మీరు మీ హోమ్లో కావచ్చు, లేదంటే బయట ఎక్కడైనా సరే ఏదైనా పార్క్ లాంటి ప్లేసెస్లో కావచ్చు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఎక్కువ క్రౌడ్ ఉండకూడదని గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా జనాలు ఉండటం, హడావిడి, ఈ సౌండ్ ఇవన్నీ ఏమీ లేకుండా ప్రశాంతంగా కూల్గా ఉండే ప్లేస్ అనేది మీరు ఎంచుకోండి. ఎక్కడైనా మీరు దూరంగా వెళ్ళి ప్రశాంతమైన ప్రదేశంలో చేయండి.
అక్కడ మీరేం చేస్తారు అంటే ఆ ప్లేస్లో జస్ట్ నార్మల్గా అలా కూర్చోండి. కూర్చున్న తర్వాత వాళ్ళ పేరు ఏదైతే ఉంటుందో ఫస్ట్ వాళ్ళ పేరుని మనస్ఫూర్తిగా పలకండి. దాని పక్కనే కామాక్షాదేవి అని చెప్పండి. అంటే వాళ్ళ నేమ్ చెప్పి, అది అమ్మాయి అయితే అమ్మాయి నేము, అబ్బాయి అయితే అబ్బాయి నేమ్ చెప్పేసి తర్వాత కామాక్షాదేవి అని చెప్పండి. ఇలా మీరు 11 టైమ్స్ అంటే 11 సార్లు చెప్పండి. సో ఇలా మీరు మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా తను నా కోసం మళ్ళీ రావాలి, మేము ఇంతకు ముందులాగే కలిసి ఉండాలి, ఎలాంటి గొడవలు మా మధ్య రాకూడదు, ఇలా మీరు మనస్ఫూర్తిగా అనుకుని నేను చెప్పిన విధంగా 11 సార్లు అలా చెప్పుకోండి. సో అలా చెప్పిన తర్వాత మీకు కొన్ని అవర్స్లో కావచ్చు, లేదా జస్ట్ 1 or 2 డేస్లో అయినా కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి మీకు ఖచ్చితంగా కాల్ లేదంటే టెక్స్ట్ వస్తుంది.
ఇంకొకటి ఏంటి అంటే, ఇది మీరు ఎక్కడైనా అంటే వేరే టెంపుల్స్లోకి వెళ్దేసి అట్లా ఏం చేయమాకండి. అలాంటి ప్లేసెస్లో అస్సలు చేయకూడదని గుర్తుపెట్టుకోండి. వాళ్ళ నేమ్ కామాక్షాదేవి అనే నేమ్ అనేది మనం ఎందుకు పలకరించాలి అంటే, ఆ నేమ్లో అంటే ఆ వర్డ్లో ఉండే శక్తి ఏంటి, దానివల్ల నిజంగా వస్తారా అంటే వస్తారండి. కామాక్షాదేవి అనేది ఎప్పుడైనా మనం అంటే ఎవరినైనా మనం ఇష్టపడుతున్నామో, మన వశం చేసుకోవాలి అని అనుకుంటున్నామో దానికి సపోర్ట్ చేసే ఒక దేవత. సో అలా ఏంటంటే ఆ దేవీ నేమ్ అనేది పలకరించడం వల్ల ఎవరినైతే మనం క్లోజ్ చేసేసుకోవాలి, దగ్గర చేసుకోవాలనుకుంటున్నామో అది జరుగుతుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా అయితే మీరు హార్ట్ఫుల్గా కోరుకోండి.
మీరు మనస్ఫూర్తిగా నిజంగా ఈ ప్రాసెస్ గనక చేసినట్లయితే తప్పకుండా మీకు 100% రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. ఇక్కడ మీరు చేయాల్సిందేంటంటే గట్టి నమ్మకంతో చేయాలంతే. అలాగే మీరు ఇంతకుమించి ఏమీ చెయ్యొద్దు కూడా. ఇలా ఈ పరిహారాన్ని చేసి చాలామంది అయితే మంచి ఫలితాలను పొందారు. అలాగే మీరు జెన్యూన్గా ఇష్టపడుతున్నారు, హానెస్ట్గా ఉన్నారు, ఇంతకు ముందులాగే వాళ్ళు మనతో కలిసి ఉండాలి అని మీరు ఫీల్ అవుతున్నారు కాబట్టి నేను చెప్పిన విధంగా అయితే చెయ్యండి. ఖచ్చితంగా మీరు 11 సార్లు అయితే అలా పలకరించండి. అంటే మీరు బయట కనకపోయినా కూడాను మీ మనసులో అనుకోండి, తలుచుకోండి చాలు. జస్ట్ మీరు కూల్గా కూర్చొని ఇలా చేయండి అంతే. ఖచ్చితంగా దీనివల్ల మీతో ఎవరైతే మాట్లాడటం మానేశారో, మీకు దూరంగా ఉంటున్నారో, అలాగే మీరు వద్దనుకుని ఎవరైతే మీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళు ఖచ్చితంగా మీకోసం మళ్ళీ తిరిగి వస్తారు. తిరిగి రావటం మాత్రమే కాదు, ఇక మిమ్మల్ని వదిలిపెట్టి కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్లరు. అలాగే చాలా హ్యాపీగా ఇంతకుముందున్నదానికన్నా కూడాను ఇంకా సంతోషంగా మీరు కలిసి జీవిస్తారు. ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే ఇదైతే ఏదో ఒక నెగటివిటీతో కాకుండా ఒక పాజిటివ్గా స్టార్ట్ చేయండి.
అంటే ఏదైనా మనం ఒక మంచిగా ఒక పని చేస్తున్నామంటే అదే మనకు జరుగుతుంది అనే ఒక గట్టి నమ్మకంతో చేయండి. ఆ నమ్మకమే ఖచ్చితంగా మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. అలాగే బెటర్ లైఫ్నైతే తప్పక ఇస్తుంది. మీలో ఎవరైనా సరే, ఇది కేవలం అబ్బాయి అమ్మాయి అనే కాదండి, ఎవరికైనా యూజ్ అవుతుంది, ఎవరైనా కూడా చేయొచ్చు. మీరు ఒక బాయ్ ఫ్రెండ్ని మిస్ అవుతున్నా, లేదా గర్ల్ ఫ్రెండ్ని మిస్ అవుతున్నా, లేదా వైఫ్ అండ్ హస్బెండ్స్ని మిస్ అవుతున్నా వారి కోసం ఈ పరిహారాన్ని చేయవచ్చు. అలాగే ఫ్రెండ్షిప్ కోసం కూడా దీనిని చేయొచ్చు. అంటే చాలామందికి డీప్ ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఒకరు లేకపోతే ఒకరు లేరు అనే ఫ్రెండ్షిప్ కూడా ఉంటుంది, చాలా క్లోజ్ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ ఎవరైనా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అండ్ మళ్ళీ వాళ్ళు తిరిగి మీకోసం రావాలని మీరు వెయిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని పాటించండి. అలాగే మీకు ఇది వర్కౌట్ అయితే మంచిగా పాజిటివ్గా కామెంట్ కూడా చేయండి. ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినోభవంతు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.